దేశాయిపేటలోని కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో పునరుత్థాన వేడుకలు ఘనంగా జరిగాయి. పునరుత్థాన పండుగ వేడుకకు ముఖ్య అతిథులుగా Pastor Paul Matthew, Love of Christian Ministries, Hyderabad హాజరై మాట్లాడుతూ, యేసుక్రీస్తు మానవులు ఇచ్చే శాంతిని నేను ఇవ్వట్లేదని, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని, శాంతిలో కలిమిలోనైనా లేమిలోనైనా ఐశ్వర్యములోనైనా మీరు దేవుణ్ణి కలిగి ఉండడం పునరుత్థానమని తెలిపారు. యేసుక్రీస్తు చనిపోయి మళ్ళీ తిరిగి లేచి, నేను నా తండ్రి చెంతకు వెళుచున్నాను, అక్కడ మీరును ఉండుటకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, మళ్ళీ వచ్చి మిమ్మలను తీసుకొని వెళ్తానని, ఆ స్థలమునకు నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని తెలిపారు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడని, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో మీరు ధైర్యము కలిగి జీవించుడని అభయం ఇచ్చాడని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి Pastor Reverend M Abraham, President P Yesupadam, Secretary Kothuri Yakender, Treasurer J M Karunakar, Vice President J G Isaac, Joint Secretary L Sukeerthi Chandra మరియు సంఘ కమిటీ, యవన సమాజం, స్త్రీల సమాజం, సండే స్కూల్ అన్ని విభాగాలు పాల్గొన్నారు.
పునరుద్ధాన దినోత్సవ శుభాకాంక్షలు. దేవుని వాక్యం నేను చేస్తున్నాను. మీ కొరకు ఆ, అన్న మన కరుణాకర్కి ఇచ్చి వెళ్తాను నేను కొన్ని బుక్స్. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు, చాలా తక్కువ కాస్ట్, ప్రింటింగ్ కాస్టే. ఇందులో నా సాక్ష్యం ఉంది, నా భార్యకి సంబంధించిన కుటుంబాలు సుఖంగా, సంతోషంగా, సమాధానంగా బ్రతకాలనే ఉద్దేశంతో దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుత్థానుడైన యేసుక్రీస్తు యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం మనకు నెమ్మది కలిగించాలనేది ఆయన ఆలోచన. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో కూడా ఆయన అంటున్నాడు, శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చే తాత్కాలికమైన శాంతి కాదు, నేనిచ్చే శాంతి. అది కలవరాల మధ్యలోనైనా, కల్లోలాల మధ్యలోనైనా, కలిమిలోనైనా, లేమిలోనైనా, బాధలోనైనా, ఐశ్వర్యంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా నేను దేవుడిగా కలిగి ఎవరైతే ఉంటారో, పునరుత్థానుడైన యేసుని దేవునిగా కలిగి ఎవరైతే ఉంటారో, సజీవుడైన.
యేసుని ఆరాధించే బిడ్డలు ఎవరైతే ఉంటారో వారి యొక్క సమాధానం శాశ్వతమైన సమాధానంగా ఉంటుంది. అలాంటి సమాధానాన్ని ఇవ్వాలనే నేను ఈ లోకానికి వచ్చాను. మానవాళి పాప పరిహారార్థమై శిలువలో అమూల్యమైన రక్తాన్ని చిందించాను. మరణించి పాతి పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచాను. శిష్యులారా, మీకు సమాధానం కలుగును గాక అంటున్నాడు. ఈ రోజున ఈ పునరుత్థాన ఆరాధనలో కూడి ఉన్న మనతో ఆయన అంటున్న మాట, మీకు సమాధానం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. యొక్క ముగింపు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం. యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం లేకుండా క్రైస్తవ్యం లేదు. ఈ రోజున అనేక మతాలు మృతమైన పరిస్థితుల మీద కట్టబడగా క్రైస్తవ్యం మాత్రం సజీవుడైన దేవుని మీద కట్టబడింది. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు, మాట్లాడేవాడు, పలకరించేవాడు, సహాయం చేసేవాడు, ప్రార్థన ఆలకించే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు కుల దేవుడు కాదు, మత దేవుడు కాదు, మార్గాన్ని చూపించగలిగిన వాడు, మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు మనం ఆరాధిస్తున్న ప్రభు. దేవునికి మహిమ కలుగును కాక.